భారతీయులు ఇట్లా జరగచ్చు జరగచ్చు అని భయపడుతూ భయపడుతూ ఉన్నారు. సరిగ్గా లండన్ నుంచి ఈ రకమైనటువంటి వార్తలు. అసలు బంగారానికి ఏం జరిగింది, భారత్ బంగారం అక్కడ ఎందుకు ఉంది, దాని గురించి పూర్తిగా మాట్లాడుకుందాం. ఒక థౌజండ్ లైక్స్ టార్గెట్, నాకు ఒక లైక్ ఇచ్చేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ అయిపోండి. ఎందుకంటే Bank of England world's largest gold vault అని చెప్తారు. అంటే బంగారం నిల్వలు అన్నప్పుడు దీనికి మించిన పెద్ద బ్యాంక్ అనేది ప్రపంచంలోనే ఎక్కడ లేదు. కానీ వాళ్ళ వార్తలు ఏంటంటే, వాళ్ళు ఒక దేశము వాళ్ళ దగ్గరికి వచ్చి మా బంగారం కొంత మేము విత్డ్రా చేసుకుంటాము అంటే మన బంగారాన్ని మనం విత్డ్రా చేసుకోవాలనుకుంటున్నాం భారత్ అంటే వాడు ఏంటంటే సెవెంటీ టూ అవర్స్ టైం తీసుకుంటాడు. ఒక డెబ్బై రెండు గంటల తర్వాత ఓకే మీ బంగారం మీరు తీసుకోండి అని చెప్పి ఇచ్చేస్తాడు. ఇంతంత పెద్ద బార్లు ఉంటాయి, గోల్డ్ బార్లు, బ్రిక్స్ అంటారు కదా, ఇటుకలు, ఆ గోల్డ్ బ్రిక్ అని చెప్పొచ్చు. అంత సైజులో బంగారాన్ని వాడు ఇస్తాడు. ఇవాళ మనం వెళ్ళి అడిగితే ఇండియా నెల రోజులు పట్టొచ్చు, ఫార్టీ ఫైవ్ డేస్ పట్టొచ్చు, సిక్స్ డేస్ పట్టొచ్చు అని కూడా కొన్ని దేశాలకు చెప్తున్నాడు. దాంతో అందరికీ కూడా డౌట్, బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ క్రైసిస్లో పడిందా అంటే మన బంగారం వాడి దగ్గర లేదు ఉన్నట్టుగా చెప్తున్నాడు, ఇప్పుడు అప్పుడు అంటున్నాడు, కానీ బంగారం ఇవ్వట్లేదు ఏ దేశానికి కూడా. ఎందుకు ఇలా చేస్తున్నాడు? ఇదే పరిస్థితి దుబాయ్లో లేదు, దుబాయ్లో కూడా ఇలాంటి వాల్ట్ ఉంది. చైనాలో ఉంది, చైనా వాడి వాల్ట్లో కూడా ఇలాంటి పరిస్థితి లేదు. షాంఘై గోల్డ్ అంటారు దాన్ని, వాళ్ళు కూడా ఇచ్చేస్తున్నారు. స్విట్జర్లాండ్లో స్విస్ బ్యాంక్లో కూడా బంగారం సంబంధించినటువంటి లాజిస్టిక్ ప్రాబ్లమ్స్ లేవు. కానీ బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ వచ్చేటప్పటికి ఏదో వీళ్ళు ఒక నాటకం ఆడుతున్నారు. అందుకే వాళ్ళు చెప్పే రీజన్స్ చూస్తే చాలా సిల్లీగా ఉన్నాయి. మీరు స్విట్జర్లాండ్ అన్నారనుకోండి, ఒక మొబైల్ ఫోన్ సైజులో బంగారం ఉంటుంది, దాన్ని ట్రాన్స్పోర్ట్ చేయడం చాలా ఈజీ. మీకు ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గర తీసుకెళ్ళడం అనేది అంత బరువు ఉండదు. కానీ మా బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్లో ఉండేటువంటి వాల్ట్ ఉంది చూసారా, ఇంత ఇంత సైజులో బంగారం ఉంటుంది, మా లేబర్ వాళ్ళు చాలా కష్టపడుతున్నారు, పైకెక్కి తీయాలి, అదేదో చూడండి అటకం మీద బండరాయి ఉంది, తీయడం టైం పడుతుంది, బరువుగా ఉంటుంది, సో మాకు ఇక్కడ మెడ నొప్పి వస్తుందేమో అని కబుర్లు చెప్తున్నాడు చెప్తున్నాడు బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ వాడు. మా లేబరు బంగారం తీయడం కష్టపడుతున్నారు, కాస్త టైం కావాలి, పదిహేను రోజుల తర్వాత అడగండి, లేదా నెల రోజులు నలభై ఐదు రోజుల తర్వాత రండి అని చెప్తున్నాడు. వినడానికి చాలా సిల్లీగా ఉన్నాయి ఇవన్నీ. కానీ ఏదో పూడు పుట్టానికి జరుగుతుంది ఇక్కడ అనేది క్వశ్చన్. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే భారత్ ఈ రోజుకి కూడా ఒక సాఫ్ట్ పవర్, అదే రష్యా అట్లా కదా హార్డ్ పవర్. తేడా ఏంటంటే మీ మీద బాంబు వేస్తాం, బంగారం ఇవ్వండి అని బెదిరిస్తారు, యుద్ధం అనే భయం ఉంటుంది. కానీ మనం అట్లా కాదు. మీరు గమనిస్తే రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ నెలలో రెండు వందల పద్నాలుగు టన్నుల బంగారాన్ని మనం వెనక్కి తెచ్చుకున్నాం రెండు వేల ఇరవై రెండులో. అదే రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో మీరు చూస్తే ఒక వంద మెట్రిక్ టన్నుల బంగారం వెనక్కి వచ్చింది. మళ్ళీ అక్టోబర్ ధన్తేరస్ టైంకి నూట రెండు టన్నుల బంగారాన్ని వెనక్కి తెచ్చుకున్నాం మనం. అంటే టోటల్లో భారత్లో రిజర్వ్స్ అంటే కనుక ఎనిమిది వందల డెబ్బై ఆరు పాయింట్ టన్నుల బంగారం ఉంది. ఇవన్నీ తెచ్చుకున్న తర్వాత విదేశాల్లో ఇంకా కూడా మన బంగారం ఉండిపోయింది. సో మనకు భయమా ఇప్పుడు అంటే వేరే ఎక్కడ భయం లేదు. వేరే ఏ దేశానికి సంబంధించి చైనాలో ఉన్న బంగారం కూడా మనకు భయం లేదు, సేఫ్ ఫీల్ అవుతున్నాం. కానీ బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ అంటున్నాం, అలాగే బ్యాంక్ ఫర్ ఇంటర్నేషనల్ సెటిల్మెంట్స్ అని అంటారు. ఈ రెండు బ్యాంకుల వద్ద మన బంగారం ఉంది. రెండు బ్యాంకులు కూడా లండన్లో ఉండడమే మన సమస్య. ఆల్రెడీ మన బంగారాన్ని వీళ్ళు లోటీ చేశారు అనేది మనం ఎంతో మంది ఎన్నో సంవత్సరాల నుంచి మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఇవాళ మన బంగారం ఒకటి ఉండిపోతే సడన్ గా ఒక యుద్ధం ఏమైనా వస్తే వీటిని బంగారం ఇవ్వలేడు అన్నాడు అనుకోండి, మన పరిస్థితి ఏంటి? ఏకంగా అరవై ఆరు బిలియన్ డాలర్స్ వర్త్ ఉంది బంగారం మన దగ్గర. సో అలాంటిది ఒక వాటా ఇవాళ యూకేలో ఉండిపోయింది అనుకోండి, వాళ్ళ మ్యూజియంస్లో ఉన్నది ఆల్రెడీ మన బంగారమే. అలా లూటి చేసిన వాడి చేతిలో మన బంగారాన్ని పట్టుకెళ్ళి ఎందుకు పెట్టాము? ఇవాళ ఒక మేజర్ క్వశ్చన్ ఇది. మోడీ రావడం రావడమే దీని మీద ఒక కమిటీ వేయడం, ఆర్బీఐ గవర్నర్ పిలవడం, మన బంగారం ఇంకా ఎందుకు అక్కడ ఉందంటే ఆ టైంలో మనం తీసుకెళ్ళి అలా పెట్టాము, మళ్ళీ మనం కాపాడుకోవడానికి ఇలాంటి ప్రయత్నాలు చేసాము అంటే వాళ్ళు ఎలాంటి డౌట్స్ వస్తున్నాయంటే, ఒక యాభై వేలు అవసరం, మీరు మీరు ఏం చేస్తారు, వీధి చివరిలో ఒక చిన్న బంగారు దుకాణం ఉంటుంది, వాళ్ళ దగ్గరికి వెళ్తారు, నా బంగారం పెడతాను డబ్బులు ఇవ్వు అంటారు. వాడు ఏం చేస్తాడు, తీసుకుంటాడు, కొంచెం వడ్డీ ఎక్కువ పెట్టి మీకు యాభై వేలు ఇస్తాడు, తీసుకుని వెళ్ళిపోతారు. ఈ షాప్ వాడు ఏం చేస్తాడంటే ఈ బంగారాన్ని తీసుకువెళ్ళి ఇంకొక పెద్ద షాప్లో నిక్కా పెడతాడు, ఇంకా తక్కువ వడ్డీకి. ఆ వడ్డీని వాడు ఎంజాయ్ చేస్తాడు. ఇవాళ బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ ఇదే పని చేస్తోందా అనేది క్వశ్చన్. అంటే ఈ బంగారాన్ని ఏ అమెరికాకో ఫ్రాన్స్కో ఎక్కడికో పెట్టేసి మీకు పదిహేను రోజులు ఇరవై రోజులు వడ్డీని వాడు ఎంజాయ్ చేస్తున్నాడా? మనం వెళ్ళి అడిగితే నెల రోజుల తర్వాత రండి అని ఎందుకు చెప్తున్నాడు? ఇదేనా ఇందులో ఉండేటువంటి ట్రిక్ ఆఫ్ the trade అని అడుగుతున్నారు. బంగారు నిపుణులు అడుగుతున్నటువంటి క్వశ్చన్స్ ఇవి. ఎందుకు అడుగుతున్నారు? ఎందుకు ఈ క్రైసిస్ వచ్చింది సడన్ గా? గోల్డ్ ధరలు ఎంతగా పెరిగిపోవడం, అక్కడ బంగారమే లేకపోవడం, ఈ బంగారం అంతా ఏమవుతుంది, ఎక్కడికి మాయమైపోతుంది, బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ లో ఉండే బంగారం ఎందుకు ఇంత ప్రమాదంలో పడిందని ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్న ప్రశ్న. కారణం మొత్తం కూడా డొనాల్డ్ ట్రంప్. ఇతని గురించి మాట్లాడకూడదని అనుకుంటున్నాము. ఏ సిచ్యువేషన్ చూసినా, ఎక్కడ ఎలాంటి పరిస్థితి చూసినా ఫైనల్ గా ట్రంప్ వల్లే అని పరిస్థితి పరిస్థితి ఆన్సర్ అదే దొరుకుతుంది. అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి గమనిస్తే ట్రంపే ఈ ఎలక్షన్స్ లో గెలవబోతున్నారని చెప్పి ఎగ్జిట్ పోల్స్ ఉంటాయి చూసారా, వాళ్ళ ప్రిడిక్షన్స్ ఎప్పుడైతే వచ్చాయో ఇమ్మీడియట్ గా అంటే బంగారం ఇంపోర్ట్ మీద నేను టారిఫ్ విధించబోతున్నాను అని చెప్పి నేను ఒక ప్రకటన చేశాడు. ఈ పని కట్టుకుని చేశాడు ఈ ప్రకటన. దాంతో ఈ బంగారాన్ని హ్యాండిల్ చేసేటువంటి దేశాలు, ఏజెంట్లు, కంపెనీలు అందరూ కూడా ఇమ్మీడియట్ గా ఈ బంగారాన్ని మీరు న్యూయార్క్ తెచ్చేయండి, న్యూయార్క్ వాటిలో పెట్టేయండి, నా దేశ బంగారం నా దగ్గర ఉండాలి. ఇది డొనాల్డ్ ట్రంప్ యొక్క ఆలోచన. మీరు ఎక్స్పోర్ట్ చేయడము, ఇంపోర్ట్ చేయడం ఇవన్నీ నాకు తెలియదు, ఎక్కడెక్కడ తీసుకెళ్లి యూరోప్లో ఎందుకు మా బంగారాన్ని ఉంచాలి? కారణం ఏంటి? మనం అడిగింది డొనాల్డ్ ట్రంప్ అడుగుతున్నాడు. సో దాంతో వీళ్ళు చేయలేక ఇమీడియట్ ఇమీడియట్ గా బంగారం విత్డ్రాల్స్ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోయారు. సో ఇదంతా కూడా స్విట్జర్లాండ్ వెళ్తుంది. లండన్ నుంచి నేరుగా న్యూయార్క్ వెళ్ళవచ్చు. ఎన్ని విమానాలు ఉన్నాయి, కార్గో విమానాలు ఎన్ని ఉన్నాయి, కానీ స్విట్జర్లాండ్ వెళ్తుంది. ఎందుకు? స్విట్జర్లాండ్ లో ఈ పెద్ద పెద్ద బంగారం బ్రిక్స్ వీటినంతా కూడా కరిగించి మీకు ఇట్లా మొబైల్ ఫోన్ సైజులో వన్ కేజీ బంగారం కింద వీళ్ళు తయారు చేస్తున్నారు ఇప్పుడు. సో వాటిని మళ్ళీ న్యూయార్క్కి పంపిస్తున్నారు. ఎందుకు? అక్కడ ఉండేటువంటి వాల్ట్స్ ఇంత పెద్ద బంగారం బాక్సెస్ ను ఉంచలేవు కాబట్టి బ్యాంక్స్ ఆఫ్ ఇండియా నుంచి తీసుకోవడం, మళ్ళీ అక్కడ స్విట్జర్లాండ్ వెళ్ళడం, అక్కడ నుంచి న్యూ న్యూయార్క్ వెళ్ళడం. సో అమెరికా బంగారం అమెరికా చేతికి వెళ్ళిపోతుంది, కానీ మరి భారతదేశ బంగారం కూడా మన వైపు రావాలి కదా అని. సార్ నమ్మలేం కదా మనం ఇంగ్లాండ్ ఈ పరిస్థితిలో అని అంటున్నారు అందరూ.